ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం అందరం కూడా పాపము చేసిన వారిగా ఉన్నాం. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరము పాపము చేసిన బిడ్డలుగా ఉన్నాం దేవుడికి. అంటే మనం పాపము చేసిన బిడ్డలుగా ఉన్నా కూడా ఎవరిదైనా మనకి పాపం కనిపిస్తే మాత్రం మనం వాళ్ళని ద్వేషించడం కానీ, దూషించడం కానీ, లేకపోతే తిరస్కరించడం కానీ జరుగుతుంది. కానీ మనం పాపం చేస్తున్నా కూడా అవతల వాళ్ళ పాపాన్నే మనం దూషించి తిరస్కరించడం అనేది ఇప్పుడున్న సమాజంలో జరుగుతున్న ఒక ప్రణాళిక అన్నమాట. ఇంకా అది ఇంకా మార్చడానికి కూడా లేదు. కానీ దేవుడు ఒక వాగ్దానం ఏంటి అంటే, ఇప్పుడు మనం పాపం చేస్తున్న వారిగా ఉన్నప్పుడు వేరే వాళ్ళు మన కంటికి అది పాపం చేస్తున్నగా కనిపించినప్పుడు మనం వాళ్ళని ఎందుకు దూషించాలి? అది దూషించకుండా మనం వాళ్ళని ఎందుకు మార్చడానికే ప్రయత్నించట్లేదు? మనము పాపం చేసినా కూడా ఇప్పుడు చాలామంది సమాజంలో మన క్రీస్తులో ఉన్న ప్రతి రక్షకులు అవ్వచ్చు, మనుషులు అవ్వచ్చు, ప్రతి ఒక్కరూ కూడా దేవుని మీద ఆధారపడి బతికే ప్రతి విశ్వాసి కూడా ఎంతమంది బయట తప్పులు చేయట్లేదు. ఒకళ్ళు దొంగతనం చేస్తారు కానీ చర్చికి వెళ్తారు, ఒకళ్ళు జారత్వం చేస్తారు కానీ చర్చికి వెళ్తారు. మనిషి దగ్గర ఒక మాట, వేరే ఒకళ్ళ దగ్గర ఒక మాట ఉంటుంది. అలాగే ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే పరిస్థితిలో మనం ఉంటాం. అలాగే ప్రతి ఒక్కరూ మోసం చేసి బ్రతికే సమాజంలో మనందరం ఉంటాం. అయితే ఇటువంటి మనుషులందరూ ఉన్నప్పుడు మన ముందు ఎవరైనా పాపం చేసి మన సమాజంలోనే తిరుగుతున్నప్పుడు మనం వాళ్ళు ఎందుకు పాయింట్అవుట్ చేయాలి? ఎందుకు వాళ్ళని మనం తిరస్కరించాలి? మనం ఎందుకు ద్వేషించాలి? అంటే మనం చెయ్యట్లేదా అని అనుకున్నప్పుడు మనం ఎవరిని దూషించం, ఎవరిని తిరస్కరించం, ఎవరిని ఏమీ అనకుండా మనం పాపం చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, క్రీస్తులో ఉన్నావు నువ్వు, పాపం చెయ్యకూడదు, క్రీస్తులో ఉన్నావురా లేకపోతే నువ్వు పాపం చెయ్యకూడదు, మనందరం దేవుడి బిడ్డలమని మనం అవతల ఉన్న వాళ్ళని మార్చడానికి మాత్రం ట్రై చెయ్యం. ఇది ఎప్పుడైతే మార్చడానికి ట్రై చేస్తామో ఖచ్చితంగా క్రీస్తులో ఒక గొప్ప మార్పుని మనం గమనించాలి.
ఎందుకు? ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ తమ పాపాలని మనం ఎప్పుడైతే పాయింట్ అవుట్ చేస్తున్నామో మన దగ్గర పాపం అనేది ఉండకూడదు. అంటే మనం ఆ లక్షణాలు కలిగి ఉండకూడదు. ఎందుకు? మళ్ళీ తిరిగి నువ్వేం పాపం చేస్తున్నావని మనల్ని అడుగుతారేమోనన్న భయం మనలో ఉండకూడదు. ఆ భయాన్ని మనం తొలగించాలి అంటే మన సమాజంలో, మన పరిస్థితుల్లో, మన దగ్గర బంధువుల్లో ఎవ్వరున్నా కూడా మనం పాపం చేస్తున్నారని గమనించినప్పుడు మనం వాళ్ళని క్వశ్చన్ చెయ్యాలి అంటే మనం పాపం చేయకుండా ఉండి మనం వాళ్ళని వ్యతిరేకించడం కానీ, వాళ్ళని హింసించడం కానీ, వాళ్ళని గెంటేయడం కానీ, లేకపోతే వాళ్ళని ముందు వెనకాల మనం మాట్లాడడం కానీ, లేకపోతే జారత్వం కలిగి ఉండడం కానీ, లేకపోతే దొంగతనం చేయడం కానీ, లేకపోతే మోసం చేయడం కానీ, ఇవన్నీ కూడా చేయకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు గొప్ప మాట ఏంటి అంటే సమరయ స్త్రీ అనేది అటువంటి జాబితాలోకి వచ్చే ఒక స్త్రీ. సమరయుల్లో పాపం లేదా అంటే సమరయుల్లో కూడా పాపం ఉంది. కానీ ఎవరిని దూషించారు? సమరయుల స్త్రీలో ఉన్న ఒక స్త్రీని దూషించారు. అంటే ఇప్పుడు సమరయ స్త్రీ సాధారణంగా ఆ బావి దగ్గరికి 12 గంటలకి వెళ్ళింది. 12 గంటలకి వెళ్ళినప్పుడు సాధారణంగా సమరయులు కానీ యూదులు కానీ ఎవరైనా సరే ఆ బావి దగ్గరికి ఉదయము కానీ సాయంత్రం కానీ నీళ్లు తేవడానికి వెళ్తారు. అయితే ఆ సమయంలో ఆ సమరయ స్త్రీ వెళ్ళింది. సమరయుల్లో పాపం చేసిన వాళ్ళు ఉన్నారో, కానీ ఆమె ఏం పాపం చేసిందని దూషిస్తున్నారో అంటే 5 భర్తలు కలిగి ఉన్నారు, 6వ భర్త ఆమె భర్త కాదు. అది దేవుడు చెప్పిన వాగ్దానం ఆవిడికి. అయితే ఆ సమరయుల్లో ఉన్న వాళ్ళకి కూడా ఆవి 5 భర్తలు ఉన్నారని తెలుసు, 6వ భర్త ఉన్నాడని తెలుసు. కానీ సమరయుల్లో ఎవరైనా పాపం చేయకుండా ఉన్నారా? వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు విగ్రహారాధన చేశారు, అలాగే జ్ఞానం లేక నశించి ఉన్నారు, అలాగే వాళ్ళు దొంగతనాలు చేశారు. అలాగే వాళ్ళందరూ కూడా బైబిల్లో క్లియర్గా చెప్తున్న మాట ఏంటి అంటే వాళ్ళు యెహోవా మాటని ఆలకించలేదు. ఎందుకంటే ప్రతి జనమును తన తన దేవతలను చేసుకుని సమరయ పట్టణములో ఉంచిరి, వారు యెహోవాను భయపడుచు తమ స్వీయ దేవతలకు సేవ చేసిరి. అంటే 2వ రాజుల గ్రంథం 17వ అధ్యాయం 29 నుంచి 33 వరకు అంటే వీరు విగ్రహారాధనలో కలిసి ఆరాధనలో పడ్డారు. అంటే వీరు ఆత్మికంగా భ్రష్టులయ్యారనమాట. అంటే వాళ్ళందరూ పాపం చేస్తూ కూడా ఒక స్త్రీని ద్వేషించడం, తృణీకరించడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఆవిడ తప్పు చేసిందే అవ్వచ్చు, కానీ సమరయులందరూ కూడా చేస్తున్న పాపంలో కూడా ఆవిడ కూడా ఒక భాగమే తప్ప ఆవిడ సెపరేట్గా పాపాన్ని చేయలేదు. గమనించాలి మీరు. సమరయుల్లో ఉన్న ప్రజల్లో ఆవిడ కూడా ఒక పాపం చేసిన మనిషి. మనం ఎప్పుడైనా పాపానికి చేస్తున్న మనుషులు ఎవరైనా గుర్తించాలంటే అందరూ లోకంలో కలిగిన వాళ్ళందరూ కూడా పాపులే. కానీ పాపం చేయకుండా మనం ఆ మనిషిని మార్చగలిగి అది ఎదుటి వాళ్ళకే మనం చూపించగలిగితే ఖచ్చితంగా మన జీవితానికి ఒక అర్థం ఉంటుంది. ఒక విశ్వాసి క్రీస్తులో ఉన్న ప్రతి మనిషికి కూడా ఒక అర్థం ఉంటుంది. సమరయులు అందరూ పాపం చేసిన వాళ్ళే. ఎందుకు? విగ్రహారాధన చేశారు, అలాగే దొంగతనాలు చేశారు, హత్యలు చేశారు, ఇవన్నీ కూడా సమాజంలో చేశారు ప్రతిదీ కూడా. అలాగే దేవుడు అంటున్నాడు ఇక్కడ, ఆ స్త్రీని దేవుడు కలిశాడు. అంటే ఎప్పుడైతే వీళ్ళందరూ కూడా ఆ పాపం చేసింది అని తనని వెలేశారో, ఎవరు పాపం చేసిన వాళ్లే పాపం చేసిందని వెలివేశారు. అలా అయితే అందరికన్నా ఎక్కువ పాపం చేసింది సమరయులు, ఆ స్త్రీ కాదు. ఎందుకంటే ఆవిడ ఏం చేసింది? 5 భర్తలు కలిగింది. 5 భర్తలు కలిగింది అంటే వాళ్ళందరూ మరణము పొందారు. పెనిమిటి భర్తలు. సో ఇంకొక భర్త కాదు. ఆవిడ చేసిన తప్పేదన్నా ఉంది అంటే ఇంకొక భర్త కాదు. కానీ ఇక్కడ మీరు అందరు గమనించాలి ఏంటంటే, ఆ సమరయ స్త్రీని ఎంచుకోవడానికి కారణం ఏంటి అంటే, సమరయ స్త్రీ 5 భర్తల్ని చేసుకుంది. ఎక్కడా కూడా వాళ్ళని భర్త కాదు అని దేవుడు చెప్పలేదు. వాళ్ళ భర్తలు అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. మన బైబిల్ వాక్యం చెప్తుంది, భర్త చనిపోయిన ఎడల నువ్వు గనక ఆ స్థితిలో ఉండలేక నువ్వు గనక ఉంటే నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. సో ప్రతిదీ కూడా వాక్యంతో మనం జీవించగలిగితే, సో ఆవిడ ఏం చేసింది? 5 భర్తల్ని కూడా కలిగి ఉంది. వాళ్ళు మరణించారు. బట్ 6వ భర్తని ఎంచుకోవడానికి కూడా సిద్ధపడింది. అది సమాజంలో వాళ్ళకి తప్పు అనిపించింది. వాళ్ళకి తప్పు అనిపించింది. ఎందుకు? వాళ్ళు అంతకైనా ఘోరమైన పాపం చేసి ఉన్నారు కాబట్టి. ఈమెని ఎంచారు మాట, తప్పుగా ఎంచారు.
కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? సమరయుల్లో కూడా పాపంలో ఉన్నారు వాళ్ళు. కానీ తోటి సహోదరులే పాపములో ఉందని సమరయులు మారలేదు. ఏది కూడా మారకుండా తోటి సహోదరిని నువ్వు పాపం చేశావు అని ఆవిడ మీద మచ్చ వేశారు. అంటే ఇక్కడ ఒక నన్ను తృణీకరిస్తున్నారు అని ఆవిడ మనసులో నన్ను ఇలాగ అంటున్నారు అని అనుకుని ఆ టైంలో 12 గంటలకు వాటర్ తీయడానికి వచ్చింది. అయితే అప్పుడు దేవుడు పట్టుకున్నాడు. చూడండి, ఎంత దేవుడు ఆలోచనగా, ఎంత జ్ఞానంగా, ఆ జ్ఞానంతో ఆ స్త్రీని పట్టుకున్నాడు. అంటే ఆ స్త్రీ అక్కడ బావి దగ్గర సమరయులకి ఈవిడే గొప్ప మార్పు చేయగలదని నమ్మాడు. ఇప్పుడు చెప్పండి, సమరయ స్త్రీ ఏ తప్పు చేసింది? విగ్రహారాధన చేస్తున్న సమరయుల్లో వాళ్ళు ఎక్కువ తప్పులు చేస్తున్నట్ట? సమరయ స్త్రీ ఎక్కువ తప్పు చేసిందా? మీరందరూ గమనించాలి. సమరయ స్త్రీని మనం తప్పు పట్టేటప్పుడు ముందు ఎప్పుడైనా సరే సమరయుల్లో ఆల్రెడీ పాపం అనేది ఉంది. ఎందుకంటే నశించిన వారిని వెతకటానికి వచ్చిన దేవుని కుమారుడే మన ప్రభువు, మనల్ని రక్షించడానికి వచ్చిన కుమారుడు. ప్రియమైన దేవుని బిడ్డలరా, ఈరోజు వాగ్దానం కూడా అదే. నశించి వారు ఎక్కడున్నారో ఒక సువార్త ద్వారా మనం రక్షించాలి. ఆ విశ్వాసిని మనం రక్షణలోకి మనం తీసుకెళ్ళాలి. పాపం చేస్తున్నారు కదా అని ఎవరిని కూడా మనం వెలివేయకూడదు. మనం పాపం చేయకుండా ఆ పాపాన్నే మనం తప్పు, నువ్వు చేస్తుంది తప్పు, ఇది తప్పు అని మనం కరెక్షన్ చెయ్యాలి. ఒక క్రీస్తులో ఉన్నందుకు ఒకరికొకరు ఈ ప్రేమ చూపించుకుంటూ మనం ఆ పాపిని కూడా మార్చగలగాలి. ఎవరిని మనం దూషించకూడదు, ఎవరిని మనం కించపరచకూడదు. ఎందుకంటే సమరయులు అదే చేశారు. అందుకే సమరయుల్లో వాళ్ళందరూ చేస్తున్న వాళ్ళని కూడా దేవుడు చూడలే, సమరయ స్త్రీని మాత్రమే వెతికి పట్టుకున్నాడు. సమరయ స్త్రీ 5 భర్తల్ని కలిగి ఉంది, ఆరో వాడు భర్త కాదు. మేబీ ఆరో వాడు భర్తను చేసుకోవచ్చేమో, ఆరో భర్తని చేసుకోవచ్చేమో. ఎందుకు చేసుకోకూడదు? చేసుకోవచ్చేమో. కానీ ఆ నిజం దేవుడు ముందే బయట పెట్టాడు. సో సమరయ స్త్రీని తప్పు అని మనం చెప్పే ముందు సమరయుల్లో ఉన్న వాళ్ళందరూ తప్పు చేస్తున్న పనులే.
అందుకని సమరయ స్త్రీని తప్పు అని మనం చెప్పే ముందు సమరయుల్లో నుంచి వచ్చిన మనిషి కాబట్టి సమరయుల్లో ఆల్రెడీ పాపం అనేది ఉంది. ఆ పాపంలో తిని చేసింది సమరయులకి పాపమని కనపడింది. కానీ సమరయుల పాపాన్నే చూసుకుంటే ఎక్కువ తప్పులు ఆ స్త్రీ కన్నా సమరయులే ఎక్కువ చేశారు. ఆవిడ చేసిన తప్పుని ఏదైనా ఉంది అంటే అది దేవుడికి ఆవిడ్ని ఎంచుకోవడం, ఆవిడ ద్వారా మార్చడం అనేది దేవుని ప్రణాళిక. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. తప్పు అని ఒక మనిషిని మనం ఎంచుతున్నప్పుడు మన దగ్గర ఎటువంటి పాపము కానీ, ఎటువంటి విధమైన తప్పులు కానీ మన దగ్గర ఉండకూడదు. మన దగ్గర లేనప్పుడే మనం ఒకళ్ళని పాపము అని మనం ఎంచబడాలి. లేదా ఇంకా నీకు చేతనైతే, నీ దగ్గర ఏ తప్పు లేకపోతే నువ్వు వెళ్ళి ఆ పాపిని మార్చడానికి మాత్రం ట్రై చేయాలి. లేదు అది నీకు సాధ్యం కావట్లేదు, ఆ పాపిని నేను మార్చలేదని అన్నప్పుడు ప్రభువు చిత్త ప్రకారం ప్రభువుకి వదిలిపెట్టాలి. ఆ పాపిని నువ్వే మార్చు ప్రభువా, నీ చిత్త ప్రకారం ఆ పాపిని మార్చమని మనం దేవునికి మనం ఆ ఆత్మనే అప్పగించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎవ్వరిని దూషించొద్దు, ఎవ్వరిని మనం ఏమీ అనొద్దు. దేవుణ్ణి మాత్రమే మనం సేవిద్దాం, దేవుడితోనే మనం మాట్లాడదాం, దేవుడితోటే మన ప్రార్థన ఆలకించాలి. సమరయ స్త్రీ తప్పు పట్టే ముందు సమరయుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా దేవుడు పాపం చేశారని చెప్పాడు. సో ఆ పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఒక సమరయ స్త్రీని వాడుకున్నారు వాళ్ళందరూ కూడా, సమరయులందరూ కూడా. వాళ్ళందరూ నశించి విగ్రహారాధనలోనూ, దొంగతనాల్లోనూ, హత్యల్లోనూ, వ్యభిచారంలోనూ ఉన్న సమరయుల్లో నుంచి వచ్చిన ఒక మనిషిని వాళ్ళు తప్పుగా ఎంచారు. ఎందుకంటే సమరయుల్లోనే పాపం ఉంది. కొత్తగా ఒక స్త్రీయే పాపం చేయలేదు, సమరయుల్లోనే పాపం ఉంది, సమరయుల్లోనే విగ్రహారాధన ఉంది, సమరయుల్లోనే మొత్తం అంతా కూడా ఉంది. సో సమరయ స్త్రీ ఇంకా వాళ్ళ మీద చాలా తక్కువ పాపం చేసిందనే చెప్పాలి. 5 భర్తలు కలిగి ఉంది, 5 భర్తలు మరణించారు. ఇప్పుడున్న ఆరో వాడు భర్త కాదు. అంటే మేబీ భర్త చేసుకోవచ్చేమో.
బైబిల్లో కూడా ఒక మాట ఉంది, నువ్వు గనక నిలకడగా ఉండలేకపోతే, భర్త గనక చనిపోతే నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు. అది ఎలాగా? నువ్వు గనక నీ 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 శరీరాన్ని నియంత్రించుకోలేకపోతే ఖచ్చితంగా నువ్వు పెళ్లి చేసుకోవచ్చు. మేబీ ఆ స్త్రీ అటువంటి ధోరణే కలిగి ఉందేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. తప్పు మన దగ్గర లేనప్పుడు మాత్రమే మనం వేరే వాళ్ళని తప్పు అని ఎంచాలి. తప్పు మన దగ్గర పట్టుకుని వేరే వాళ్ళని తప్పు అని ఎంచకూడదు. సో తప్పు లేనప్పుడు మాత్రమే మన దగ్గర వాళ్ళకి వెళ్ళి నువ్వు పాపం చేసావని చెప్పి మారమని మనం వాళ్ళని క్రీస్తు ద్వారా మార్చగలగాలి. నీ వల్ల అవ్వదా, నువ్వు మార్చలేవా, దేవుని చిత్త ప్రకారం వదిలేయాలి. ఉత్తర రాజ్య ఇజ్రాయేలు అంటే సమరయులు, అందులో చాలామంది ఉన్నారు. కానీ సమరయుల్లో అందులో ఒక భాగము. ఎందుకంటే షోమ్రోను రాజధాని షోమ్రోను, హిబ్రూలో షోమ్రోను, గ్రీకులో సమరయ. సో షోమ్రోను ఒక సిటీగా నిర్మించాడు. అందులో ఒక ఊర్లో సుకారాను అనే ఊరిలో ఆ స్త్రీ ఉంది. అందులో ఇజ్రాయేల్ ప్రజలు కూడా, మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు, యూదులు ఉన్నారు, మిగిలిన అందరూ కూడా ఉన్నారు. సో పాపము చేసిన వాళ్ళు సమరయుల్లో కూడా ఉన్నారు. ఆ సమరయుల్లో నుంచి వచ్చిన స్త్రీయే ఈ స్త్రీ. కానీ సమరయులు అందరూ కూడా పాపంలో ఉన్నారు. ఒక్క స్త్రీనే మనం పాపం చేసిందని మనం చెప్పకూడదు, మనం ఎంచకూడదు. ఆ స్త్రీయే తక్కువ పాపం చేసింది. అందుకే దేవుడు సమరయ స్త్రీ ద్వారా, ఆ స్త్రీ ద్వారా సమరయులు మొత్తాన్నే మార్చడానికి ఒక ప్రణాళిక వేశాడు. ఆ టైంలో దేవుని ప్రణాళిక నశించిన వారిని రక్షించడం కొరకు బావి దగ్గరికి వెళ్ళి సమరయులను రక్షించడానికి దేవుడు తన చిత్తాన్ని పంపాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Thank you. God bless you all. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. అయ్యా, చెప్పబడిన మాటలు ప్రతిదీ కూడా ప్రభువా, తప్పు చేసే వాళ్ళే తప్పు అని ఎంచకుండా ప్రభువా, మేము కూడా తప్పు చేయకుండా వాళ్ళని ఎంచే విధంగా, వాళ్ళని మార్చే విధంగా, వాళ్ళని క్రీస్తు సువార్తలో నడిపించే విధంగా మా అందరికీ ప్రార్థన శక్తిని దయచేయండి.
మాలో ఎటువంటి పాపము ఉంచుకుని వేరే వాళ్ళని పాపులు అని మాకు చెప్పడానికి మాకు రైట్ అనేది లేదు ప్రభువా. ఆ మాటలన్నీ కూడా ప్రభువా ప్రతి ఒక్క బిడ్డ జ్ఞాపకం ఉంచుకునే విధంగా వాళ్ళ ప్రార్థనా శక్తిని దయచేయండి. పాపంలో ఉండే ప్రతి మనిషిని మార్చడానికి మాకు సహాయం చేయండి. ప్రతి బిడ్డ ఆ పాపాన్ని ప్రభువా తొలగించుకుని మారు మనస్సు పొంది మీ రక్షణలో స్థిరపడాలి. మీ మాట ద్వారా ఆ బిడ్డ బలపడాలి. ప్రతి బిడ్డ కూడా ప్రభువా మీరు దీవించి ఆశీర్వదించండి. పాపము చెయ్యకుండా ప్రతి మనిషిని పాపములోంచి తీసుకొచ్చే విధంగా ప్రభువా పాపంలో నుంచి బయటకు తీసుకొచ్చి వాళ్ళని మీ రక్షణలో నడిపించే విధంగా మాకు కృప చూపండి, దయ చూపండి. శాంతిని, సమాధానాన్ని, రక్షణ మా అందరికీ దయచేయండి. ప్రతి బిడ్డ ద్వారా ప్రభువా ఈ కొద్ది మాటలు ప్రభువా ప్రతి బిడ్డకి చేరే విధంగా ఈ మాటలు ఎవరైతే వింటారో ప్రభువా వాళ్ళందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. సమరయుల్లో ఉన్న ప్రతి ఒక్కరూ పాపం చేశారు తండ్రి. అటువంటి సమరయుల్లో నుంచి వచ్చిన స్త్రీని ఒక పాపిగా ఎంచబడింది ప్రభువా. ఆ బిడ్డ చేసిన పాపం ఏదైతే ఉందో ఆ పాపం చిన్న పాపంగా ప్రభువా ఆ బిడ్డ కలిగిన 5 భర్తలు మరణించారు ప్రభువా. ఆ పాపాన్ని ప్రభువా సమరయులందరూ దూషించి ఆ బిడ్డ నీ దగ్గరికి రావడానికి మీ ప్రణాళికను సిద్ధం చేసిన దానికి బట్టి వందనములు, స్తోత్రములు ప్రభువా. ఆ ఎంచబడిన పాపాన్ని ప్రభువా మీరు ఎప్పుడైతే నేనే మెస్సయ్యా అని మీరు సెలవిచ్చారో, నేనే నీ దాహం తీరుస్తానని సెలవిచ్చారో, నేనే జీవజలము అని మీరు సెలవిచ్చారో, ఆ మాటల ద్వారా మొత్తం సమరయులందరూ కూడా ప్రభువా మారడానికి మీరు దయ చూపారు, కృప చూపారు. శాంతిని, సమాధానాన్ని వాళ్ళందరూ కూడా ప్రభువా సాక్ష్యాలుగా నిలవడానికి మీరు సహాయం చేశారు. అటువంటి బిడ్డలందరినీ కూడా ప్రభువా మేమున్న ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితుల్లో కూడా ప్రభువా ప్రతి క్రీస్తులో ఉండే ప్రతి మనిషి కూడా ఆ పాపంలో ఉండి కూడా పాపిగా ఎంచబడి ఎవరైతే ఇటువంటి బలహీనతల్లో ప్రభువా ఎవరైతే తృణీకరించారో ప్రభువా, ఎవరినైతే విసర్జించారో ఆ బిడ్డలందరినీ మీరు ముట్టండి. ఈరోజు వాళ్ళందరూ కూడా మీరు మాట్లాడండి, వాళ్ళందరికీ శాంతిని సమాధానాన్ని దయచేయండి. వాళ్ళందరూ కూడా పాపం చేశారని ఎంచబడ్డారు ప్రభువా. ఆ బిడ్డల్లో కూడా ప్రభువా మీరు మాట్లాడి వాళ్ళందరినీ కూడా గొప్ప సాక్షులుగా మీరు నిలబెడతారని, ఈ ప్రార్థన అంతటిని మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.